సో అమెరికాలో మరో ఘోరం అయితే చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. అలాంటిది కాలిఫోర్నియా పోలీసులు భారతదేశానికి సంబంధించిన విద్యార్థిని కాల్చి చంపినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఘటన అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే ఈ ఘటనలో నిజాముద్దీన్ అనే ఒక యువకుడైతే మృతి చెందాడు. యాక్చువల్ గా నిజాముద్దీన్ చూసుకుంటే గనక మహబూబ్ నగర్ పాలమూరుకు చెందిన వ్యక్తి అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో నిజాముద్దీన్ రెండు వేల పదహారులో ఎంఎస్ కోసం అయితే యుఎస్ కి వెళ్ళినట్టు తెలుస్తుంది. సో ఎంఎస్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ రెండు సుమారు రెండు సంవత్సరాల తర్వాత ఒక సాఫ్ట్వేర్ ప్రైవేట్ కంపెనీలో కూడా జాయిన్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే తను అక్కడి నుంచి కాలిఫోర్నియాకి అయితే షిఫ్ట్ అయ్యారు. సో ఈ క్రమంలోనే యాక్చువల్ గా రూమ్మేట్స్ తో కలిసి ఉన్నట్టు తెలుస్తుంది నిజాముద్దీన్. సో ఈ నేపథ్యంలో యాక్చువల్ గా సెప్టెంబర్ థర్డ్ న ఈ ఘటన జరిగింది. సో ఇద్దరు రూమ్మేట్స్ కూడా ఏసీకి సంబంధించిన విషయంలో గొడవ జరుగుతుండగా ఇద్దరు కత్తులతోటి పోరాడుతున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఎప్పటి వరకు అయితే పోలీసులు అక్కడ వచ్చేసరికల్లా నిజాముద్దీన్ చేతిలో కత్తి ఉన్నట్టు తెలుస్తుంది. సో సరెండర్ అయిపోవాలని పోలీసులు చెప్పినా కూడా నిజాముద్దీన్ వినకపోవడం తోటి పోలీసులు అయితే అక్కడే ఆ ఫైర్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో నిజాముద్దీన్ అక్కడికక్కడే ప్రాణాలు అయితే కోల్పోయాడు. అయితే ఈ ఘటన యాక్చువల్ గా సెప్టెంబర్ థర్డ్ న జరిగింది. కాకపోతే సుమారు రెండు వారాల తర్వాత ఈ ఘటన అయితే వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే యుఎస్ లో చూసుకుంటే గనక యాక్చువల్ గా క్రైమ్ పరంగా చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయని చెప్పొచ్చు. అంటే ఒకవేళ వాళ్ళు వార్నింగ్ ఇచ్చిన తర్వాత సరెండర్ అవ్వకపోతే ఆ రూల్స్ ప్రకారము వాళ్ళు ఫాలో అయ్యి దాన్నైతే దాన్నైతే ఫాలో అవుతారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ చెప్పినా కూడా వినకపోవడం తోటి ఫైనల్ గా అయితే షార్ట్ డెడ్ కి అయితే గురయ్యాడు నిజాముద్దీన్ అనే వ్యక్తి. సో ఈ నేపథ్యంలో తల్లిదండ్రులకైతే ఆ సుమారు రెండు వారాల తర్వాత ఇన్ఫర్మేషన్ అయితే అందింది. అలాంటిది ఆ తమ కొడుకు యొక్క మృతదేహాన్ని తమకు అప్పగించాలంటూ కూడా ఆ తల్లిదండ్రులు కూడా జయశంకర్ గారికి అయితే ఒక లేఖ అయితే రాశారు. సో ఈ నేపథ్యంలో ఇది ఒక విషాదకరణ ఘటన అని చెప్పొచ్చు. అలాంటిది తెలంగాణకి సంబంధించిన ఒక విద్యార్థి యుఎస్ లో ప్రాణాలు కోల్పోవడం ఒక సంచలనంగా మారింది. అలాంటిది పోలీసుల చేతుల్లో ప్రాణాలు కోల్పోవడము మరొక విషాదకర ఘటన అని చెప్పొచ్చు. అంటే అలాంటిది మొన్న కూడా నాగబాలయ్య అనే వ్యక్తి కూడా చాలా చాలా కిరాతకంగా హత్యకు గురయ్యాడు. అంటే యుఎస్ కి చెందిన ఒక వ్యక్తి నాగబాలయ్య అనే వ్యక్తిని ఆ ఒక కత్తితో పొడిచి ఒక ఫుట్బాల్ ఆడినట్టు ఆడి ఆ తలని కూడా డస్ట్ బిన్ లో పడేసిన వైనం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అది కూడా మనం రీసెంట్ గానే జరిగింది. సో అది మరవక ముందే పోలీసుల చేతిలో నిజాముద్దీన్ హత్యకు గురవ్వడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఆ పోలీసులు కూడా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. అంటే ఆ కత్తి తన చేతిలో ఉండడం వలన మేము వార్నింగ్ ఇచ్చినా కూడా తను వినకపోవడం తోటి మేము ఫైరింగ్ చేయాల్సి వచ్చిందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలోనే ఆ ఇదొక విషాదకరణ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ తెలంగాణ అంటే తల్లిదండ్రులు కూడా ఆ అప్రోచ్ అనేది అయినట్టు తెలుస్తుంది గవర్నమెంట్ కి, తన కొడుకు యొక్క డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేయాలని. సో ఈ నేపథ్యంలో వరుస ఇన్సిడెంట్స్ అమెరికాలో చూసుకుంటే కనుక సంచలనంగా మారాయి. అంటే ఏంటి అసలు అమెరికాలో భారతీయుల టార్గెట్ చేసుకొని ఇలాంటివి చేయడం ఏంటి, అలాగే భారతీయుల పట్ల ఇలాంటి ఆ ఇంత చిన్న చూపు ఏంటంటూ కూడా అంటున్నారు. అంటే ఒకవేళ చంపితే, లేకపోతే ఒకవేళ చేతిలో కట్టుతుంటే అరెస్ట్ చేయాల్సింది, లేకపోతే ఇంకేదైనా యాక్షన్ తీసుకోవాల్సింది, అలాంటిది ఆ ఫైరింగ్ చేయడం ఏంటి, అలాంటిది చంపడం ఏంటంటూ కూడా కొంతమంది వాపోతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇది ఒక పెద్ద సంచలనంగానే మారింది ఈ కేసుకి సంబంధించి. సో ఈ కేసు అయితే ఇప్పుడు ఆ పోలీసులకు సంబంధించి వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఆ ఏదైతే రెంటల్స్ విషయంలో గొడవ జరుగుతుండగా మేము అక్కడికి వెళ్ళామని, అండ్ అలాగే అప్పటికి ఇద్దరు కత్తులతో గొడవ జరుపుకుంటున్నారు, ఆపడం తోటి ఆపకపోవడం తోటి మేము కాల్పు జరపాల్సి వచ్చిందంటూ కూడా వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇన్సిడెంట్ చూసుకుంటే కనుక భారతదేశంలో కానివ్వండి, యుఎస్ లో కానివ్వండి, ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో అండ్ అలాగే ఈ నిజాముద్దీన్ అనే వ్యక్తి ఎలా చనిపోయాడో ఒకసారి వివరాలు ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో చూడొచ్చు, తెలంగాణ టక్కీ మహమ్మద్ నిజాముద్దీన్ తన రూమ్మేట్ తో కత్తితో పొడిచి చంపిన తర్వాత america పోలీసులు కాల్చి చంపారు. సో అయితే అతని కుటుంబం పోలీసుల వాదనను విభేదిస్తూ అతని మృతదేహాన్ని ఇంటికి తీసుకురావడానికి ప్రభుత్వం సహాయం కోరింది. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఇరవై తొమ్మిది ఏళ్ల వ్యక్తి తన రూమ్మేట్ తో జరిగిన ఘర్షణ తర్వాత అమెరికాలో పోలీసులు కాల్చి చంపారని అతని కుటుంబం గురువారం తెలిపింది. సో కాలిఫోర్నియాలో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ గా ఉన్న మొహమ్మద్ నిజాముద్దీన్ సెప్టెంబర్ మూడున శాంటా క్లారా పోలీసులు హత్య చేసినట్టు ఆరోపణలున్నాయి. అతని తండ్రి మొహమ్మద్ హస్నుద్దీన్ తన కొడుకు స్నేహితుడి ద్వారా మరణం గురించి తెలుసుకున్నారని పీటీఐకి తెలిపారు. ఖచ్చితమైన పరిస్థితులు ఆ అస్పష్టంగానే ఉన్నాయి. సో ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక యాక్చువల్ గా నిజాముద్దీన్ యొక్క ఫ్రెండ్ ద్వారా తన తల్లిదండ్రులకు తెలిసినట్టు తెలుస్తుంది. అలాంటిది చాలా ఆలస్యంగా ఈ ఇన్సిడెంట్ అయితే వెలుగులోకి వచ్చింది. సో ఈ నేపథ్యంలో అంటే ఒక బాధ్యత రహితంగా అట్లీస్ట్ యుఎస్ పోలీసులు కూడా దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కాల్చి చంపిన తర్వాత. సో ఈ నేపథ్యంలో రెండు వారాల తర్వాత తమ తల్లిదండ్రులకైతే ఈ విషయం తెలియదనే చెప్పొచ్చు. సో రెండు వారాల తర్వాత తెలిసిన తర్వాత ఆ తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ నిజంగా ఎలాంటి సిచ్యువేషన్స్ లో గొడవ జరిగినా కూడా కనీసం అరెస్ట్ అయినా చేయాల్సింది, లేకపోతే వేరే యాక్షన్ అన్న తీసుకోవాల్సింది, కానీ ఏకంగా ఫైర్ చేయడము కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది నెటిజన్స్ వాపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇప్పుడు కేసు అయితే రెంటల్స్ కి సంబంధించి అండ్ అలాగే ఏసీకి గొడవకు సంబంధించి జరిగిందంటూ చెప్తున్నారు. అండ్ అలాగే ఈ గొడవలో కూడా ఆ కాలిఫోర్నియా పోలీసులు అయితే ఆ కాల్చి చంపారని చెప్పొచ్చు నిజాముద్దీన్. సో నేపథ్యంలో కేసు అయితే సంచలనంగా మారింది. అండ్ ఇంకా ఈ కేసుకి సంబంధించిన వివరాలు అయితే ఇంకా పూర్తిగా బయటికి రాలేదు. సో ఇప్పటి వరకు తెలిసిన వివరాలు అయితే ఇలా ఉన్నాయని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించిన వివరాలు ఇంకా డీటెయిల్స్ ఏ విధంగా బయటకు వస్తాయో వేచి చూడాల్సిందే.